Hi friends, welcome back to my channel Smart Nowshad. ఇట్లా ఈ Smart Nowshad అని చెప్పి ఒక ఫోర్ మంత్స్ అయితే అవుతుంది మన యూట్యూబ్లో videos అయితే పోస్ట్ చేయక. ఎందుకు పోస్ట్ చేయట్లేదు ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. Life update video అనమాట. గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా, ఎందుకు ఇన్ని రోజుల నుంచి videos post చేయట్లేదు, ఏమైంది ఏంటి అనేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్ సర్కిల్లో, రిలేటివ్స్లో అట్లా. కొంతమంది అయితే కొన్ని స్టోరీసే అల్లేసుకున్నారనమాట, ఇట్లా అయింది అట్లా అయింది అని చెప్పి. అవి ఏమీ కాదు, అవన్నీ రూమర్స్ అంతే. videos post చేయడానికి ఒక రీజన్ ఉందన్నమాట. ఆ రీజన్ ఏంటి అనేది చెప్తాను. స్టార్టింగ్లోనే చెప్తే వీడియోలోకి వెళ్ళడానికి కిక్ ఉండదన్నమాట, అందుకని కొంచెం సేపు ఆగి చెప్తాను. ఎలా ఉన్నారు మీరందరూ? నేను కూడా ఇప్పుడు కొంచెం రికవరీ అయ్యానన్నమాట. ఓకే, రికవరీ అంటే హెల్త్ ఇష్యూ అనుకుంటారా మళ్ళీ? ఓకే, సమ్ హెల్త్ ఇష్యూ రిలేటెడే. దీనికంటే ముందే నేను వీడియోలో రివీల్ చేసే ముందే మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ కూడా చేయండి. అండ్ నెక్స్ట్ నుంచి videos అయితే కంటిన్యూగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను, డెఫినెట్గా పోస్ట్ చేస్తాను. ఇన్ఫర్మేటివ్ వీడియోసే ఉంటాయన్నమాట. ఇంతకీ ఎందుకు videos post చేయలేదు ఇన్ని రోజులు? ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది ఈ మధ్య, ఇన్ని రోజులుగా చెప్పలేదన్నమాట ఎవ్వరికి. ఎందుకు పోస్ట్ చేయట్లేదంటే I'm pregnant, నేను ప్రెగ్నెంట్ని, కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయి, అందుకోసమని ఎవరికి రివీల్ చేయలేదు. ఒక ఫైవ్ మంత్స్ దాకా ఎవరికి తెలుగు చెప్పకూడదు అనుకున్నాము, కానీ త్రీ మంత్స్కే అంటే దగ్గరగా పెదమ్మ వాళ్ళకి, పిన్ని వాళ్ళకి, వీళ్ళకి మాత్రమే తెలుసు. తర్వాత కొంచెం కొంచెం ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ వచ్చిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది. ఇలా ఎందుకు ఫైవ్ మంత్స్ దాకా ఎందుకు చెప్పలేదు ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఒక ప్రెగ్నెన్సీ సిరీస్ లాగా ప్లాన్ ప్లాన్ చేస్తున్నాను అనమాట. చాలా ఉంది ఈ ప్రెగ్నెన్సీలో నా స్ట్రగుల్స్ కానివ్వండి, నా హ్యాపీనెస్ కానివ్వండి. అసలు ఇన్ని ఇయర్స్ పాప ఫస్ట్ మాకు నైరాకి ఈ ప్రెగ్నెన్సీకి ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉందన్నమాట. ఈ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఎందుకు వచ్చింది, ఈ ఫైవ్ ఇయర్స్ తర్వాత నార్మల్గా కన్సీవ్ అయ్యానా లేకపోతే ట్రీట్మెంటా లేకపోతే ఐవీఎఫా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాటన్నిటికీ నా నెక్స్ట్ వీడియోస్లో నేను క్లియర్గా ఆన్సర్ అయితే చెప్తాను. ఫస్ట్ అసలు ఇనిషియల్ స్టేజ్లో నేను గో త్రూ అయిన స్ట్రగుల్స్ కానివ్వండి, ఫస్ట్ ట్రైమ్ మినిస్టర్ కానివ్వండి, ఎన్టీ స్కాన్, ఇవన్నీ చాలా ఉందన్నమాట మాట్లాడుకునేది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మీకు డెఫినెట్గా చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి జస్ట్ ఇన్ని రోజుల నుంచి videos ఎందుకు పెట్టట్లేదు అన్నదానికి క్లారిఫికేషన్ అనమాట. నెక్స్ట్ నుంచి videos కంటిన్యూగా వస్తాయి. ఫస్ట్ నుంచి step by step step by step అసలు ఎట్లా జరిగింది ఏంటి, నా ఎక్స్పీరియన్స్ ఏంటి, డాక్టర్ని నేను ఎట్లా చూస్ చేసుకున్నాను, అవన్నీ ఉంటాయి. డెఫినెట్గా ఒక్కరికైనా యూజ్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందేమో, డెఫినెట్గా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో జస్ట్ ఇన్ని రోజుల నుంచి videos ఎందుకు పెట్టట్లేదు అండ్ నెక్స్ట్ నుంచి ఏమేమి videos ఉంటాయి, దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను నేను ఎట్లా కన్సీవ్ అయ్యాను, ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఓకేనా friends? Thank you friends, thanks for watching.